అది సున్నితమైన సమస్య. ఒక్క మాట మాట్లాడితే అయిపోతుంది. అసలు ఎవరికి చెప్పకూడదు దాన్ని. ఎవరికి చెప్పాలో వారికి చెప్పాలి. వారిని కూడా విడిగా పిలిచి, ఒరే నాన్న ఇది కాదురా, ఇది పద్ధతి నాకు తెలిసింది, బయట తెలియకూడదమ్మా చూసుకో, అయిపోయింది. మనం చేయగలిగింది కూడా అంతే. వాడు వింటాడు వినడు వేరే విషయం. అది దాన్ని రచ్చ చేసి ఫేస్బుక్లో పెట్టి వాట్సాప్లో పెట్టి ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసి నా కాపురం ఎలా అయిపోయింది, మా ఆవిడ ఎలాగా అని చెప్తే వాడు వాళ్ళ ఆవిడ కూడా వాడికి చెప్తే ఇప్పుడు పరస్పరం ఓదార్పు సంఘం అయింది ఇక్కడ. పైగా ఈ విషయాలు అక్కడ తెలిసి ఏం ఉపయోగం అండి? మన శత్రువులు అందరూ ఆనందిస్తారు. వాడు ఏదో బాగున్నాడు అనుకున్నాం మా బాగా అనుకుంటాడు వాడు. మన పిల్లలు చెడిపోవడమే వాడికి కావాలి. ఎందుకు అవకాశం ఇస్తున్నాం మనం ఇలాగా? సున్నితమైన సమస్యను సున్నితంగా మాటతో అర్ధరాత్రో అపరాత్రో ఏకాంతంగా ఒక మాట చెబితే అయిపోయేది. అసలు అంతవరకు ఆగచ్చగా నాలుగైదు రోజులు ఆగాలండి. కొన్ని సంవత్సరాలకి నాలుగైదు ఏళ్ళు ఆగాలి. పాండవులు పదమూడు ఏళ్ళు ఆగారమ్మా శత్రువులను జయించడానికి. పదమూడు ఏళ్ళు ఆగారు.